నెల పదమూడవ తేదీ జరగనున్నటువంటి శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో ఓ ఇండియా కూటమి అభ్యర్థిగా భారత కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థి కామ్రేడ్ మురళి తిరుపతి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. తిరుపతి నియోజకవర్గం ఎంతో ఆధ్యాత్మిక కేంద్రంగా ఉన్నటువంటి తిరుపతి నియోజకవర్గం ఈ పదేళ్ల సంవత్సరాల పాలనలో అనేక హింసాత్మక సంఘటనలు, అనేక మరి మత్తు పదార్థాలకు నిలయంగా మారటం, అనేక దుర్ దుస్సంఘటనలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో తిరుపతి పట్టణాన్ని ప్రశాంతంగా ఉంచేదానికి, శాసనసభలో పేద ప్రజల తరఫున తన వాణిని వినిపించేదానికి పేదల పెన్నిదైనటువంటి మురళిని గెలిపించటం ఈ తిరుపతి ప్రజల తక్షణ కర్తవ్యంగా పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది చాలా ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి ఎన్నికలు. భారతదేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు పార్టీలను, అటు ప్రతిపక్ష పార్టీని, అధికార పార్టీలను, రెండు పార్టీలను కూడా తన చెప్పు చేతుల్లో పెట్టుకొని రేపు పార్లమెంటులో ఎవరు గెలిచినా కూడా నాకే మద్దతు ఇవ్వాలనేటటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఆయన ఉండి ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టి పోటీలు పడేటటువంటి పరిస్థితి తెచ్చారు. అందుకని వాళ్ళిద్దరిని ప్రశాంతంగా ఉండాలంటే ఇండియా కూటమిని గెలిపించాల్సినటువంటి బాధ్యత తిరుపతి ప్రజలపైన, రాష్ట్ర ప్రజలపైన ఉన్నది. ఇది ఈ పే పేదల పేదల పక్షాన పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి మురళి ఒకవైపున కోట్లాది రూపాయలు వెచ్చిస్తే ఓట్లను కొనుగోలు చేసి రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు దాకా కూడా యాలంపాట పాడినట్టు పాడి మరి ప్రజలకి ఓట్లు డబ్బులు ఇచ్చేదానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి మరి బడా బూర్జువా వర్గాలు వరకు ఒకవైపున పోటీ చేస్తున్నాయి. తిరుపతి ప్రజలు ప్రశాంతంగా ఆలోచన చేసి పేద ప్రజల కోసం నిరంతరం పోరాటాలు చేసేటటువంటి దాదాపు ముప్పై వేల కుటుంబాలు, ఆటో కుటుంబాలని రక్షణగా నిలబడి వాళ్ళకి అండగా నిలబడి వాళ్ళ కుటుంబాలను పోషిస్తున్నటువంటి భవన నిర్మాణ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, మున్సిపల్ కార్మికులు, అనేక రంగాలు చెందినటువంటి కార్మికుల యొక్క యోగ యోగక్షేమాలు చూస్తూ, వాళ్ళ కనీస వేతనాలు చూస్తూ, వాళ్ళ యొక్క రక్షణ చూస్తూ వాళ్ళకి పని కల్పిస్తున్నటువంటి మరి కార్మిక నాయకుడిగా మురళి పోటీ చేస్తూ ఉన్నాడు. ఇటువంటి పదవులు లేకపోయినప్పటికి కూడా ఈరోజు అంత సర్వీస్ చేస్తున్నటువంటి పరిస్థితి. భారత కమ్యూనిస్టు పార్టీగా ఈ ప్రాంతంలో దాదాపు ఇరవై ఎనిమిది కాలనీల నిర్మాణం కూడా చేసినటువంటి చరిత్ర కమ్యూనిస్టు పార్టీకి ఉంది. అందుకని ఏ చరిత్ర లేనటువంటి, ఏ పోరాటాలు చేయలేనటువంటి డబ్బులు సంచులతో వస్తున్నటువంటి అభ్యర్థులకు ఓటేద్దామా, నిరంతరం ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి అభ్యర్థి కంకి కోడలకు ఓటేద్దామని విఘ్నులుగా ఆలోచించి ఓటు వేయాల్సిందిగా తిరుపతి ప్రజానీకానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.